Hi, hello, నమస్తే. నేను మీ Vasudevan. Commander in chief Godavari జిల్లాల పర్యటన ఖరారైంది. ఈ నెల పద్నాలుగు నుంచి పదిహేడవ తేదీ వరకు ఆయన ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటిస్తారు. మొదటి రోజు భీమవరంలో వివిధ సమావేశాల్లో పాల్గొంటారు. తర్వాత అమలాపురం, కాకినాడ, రాజమండ్రిలో సమావేశాలు ఉంటాయి. ఈ పర్యటనలో భాగంగా పార్టీ ముఖ్య నాయకులు, స్థానికంగా ప్ర ప్రభావశీలురు, ముఖ్యులతో ఆయన భేటీ అవుతారు. ఈ పర్యటనలో భాగంగా ఇంకా ఇంకే కార్యక్రమాలు ఉంటాయంటే నియోజకవర్గ స్థాయిలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా సమావేశమయ్యే అవకాశాలు ఉన్నాయి. రెండు పార్టీల నాయకులు, శ్రేణుల మధ్య వివాదాస్పద వా వ్యాఖ్యలు చోటు చేసుకున్న తరుణంలో అట్లాంటి చోట సుహృద్భావ వాతావరణం ఏర్పాటు చేయడానికి పొత్తు ఫలితాల ఫలాలు లక్ష్యంగాను ఈ భేటీలు జరుగుతాయనేది మనకు అర్థమవుతోంది. మూడు దశలుగా నిర్వహిస్తారు ఆయన పర్యటనలో. తొలి దశలో ముఖ్య నాయకులు, ప్రభావశీలురు, ముఖ్యలతో సమావేశాలు. రెండోసారి పర్యటనలో పార్టీ స్థానిక కమిటీల నాయకులు, కార్యకర్తలు, వీర మహిళల సమావేశాల్లో పాల్గొంటారు. మూడో దశలో ఎన్నికల ప్రచారం చేపడతారు. ఎన్నికల ప్రచారం చేపట్టే నాటికి పవన్ కళ్యాణ్ గారు మూడు మూడు సార్లు ఆయా ప్రాంతాలకు వెళ్లే విధంగా పర్యటనల షెడ్యూల్ సిద్ధమవుతోంది. ఉభయ గోదావరి జిల్లాల పర్యటన అనంతరం ఇతర ప్రాంతాలకు సంబంధించి పర్యటనలకు ఖరారు చేసేందుకు పార్టీ ప్రచార కమిటీ ప్రణాళిక సిద్ధం చేస్తుందని చెప్పేసి జనసేన కమ్యూనిక్ రిలీజ్ చేసింది. So it's a good news for Jana Sainiks. స్తబ్దుగా ఉన్న వాతావరణంలో తిరిగి పవర్ వాతావరణం తిరిగి పవర్ ప్యాక్డ్గా చేయడానికి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. గోదావరి జిల్లాల శ్రేణులు, నాయకులు ఉత్సాహంగా ముందుకు కదిలి రావాల్సిన సందర్భం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది. తెలుగుదేశం నాయకులు తోటి, తెలుగుదేశం పార్టీతోటి ఎక్కడెక్కడైతే కొంచెం చిన్న చిన్న చితక ఇబ్బందులు ఉంటే, అరమరికలు ఉంటే వాటిని కూడా ఈ పర్యటనలో ఆయన అడ్రస్ చేయాలని చూస్తున్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే చాలా ప్రోయాక్టివ్గా ముందరకు వస్తున్నది పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం కాదు. వాళ్ళు ఎంతసేపు రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఇంకా మాంటలేదు. వచ్చిన దుర్మార్గమైన వ్యవహారం ఏంటంటే ఈ గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాలోనే ఈ జాడ్యం ఇంకో డాష్ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏమని, మీ దగ్గర డబ్బులు లేవు, మీరు పోటీ చేసిన గెలవలేరు అని డిస్కరేజ్ అనమాట. అంటే శల్య సారథ్యం అంటారు. కర్ణుడికి శల్యుడు సారథ్యం వహిస్తూ నువ్వు బాణాలు వేయలేవు, నువ్వేమన్నా గొప్ప పుడింగివా అని చెప్పేసి ఆయన్ని డిస్కరేజ్ చేస్తూ నిరుత్సాహపరుస్తూ ఎట్లా నడిపాడో, ఇప్పటి అలాంటి శల్యులు తెలుగుదేశం పార్టీలో తయారై తెలుగు జనసేన శ్రేణుల్ని, నాయకుల్ని, ఎమ్మెల్యే ఆస్పిరెంట్స్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం అయితే చాలా బలంగా చేస్తూ వస్తున్నాయి. ఈ విషయాన్ని పదే పదే మనం చాలాసార్లు జనసేన అగ్రనాయకత్వం దృష్టికి తీసుకెళ్ళాం. అయినా కూడా ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఈ వాతావరణం అలాగే ఇంటాక్ట్ కొనసాగుతోంది. బహుశా ఇది ఆయన దృష్టికి వెళ్ళి ఉంటుంది. చాలా గట్టిగా ఆయన నిర్ణయం తీసుకుని ఉంటారు. స్టర్న్ వార్నింగ్ ఖచ్చితంగా తెలుగుదేశానికి వెళ్లే సూచనలు ఆయన వైపు నుంచి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తొందరపడి ఒక మాట అనరు.
చాలాసార్లు గమనించి ఆచి తూచి మాట్లాడతారు. అది ఆయన మంచితనం, నిస్సహాయత్వం కాదు. గమనించాల్సింది తెలుగుదేశం. ఆ రోజు లోకేష్ ఇంటర్వ్యూ ఇస్తూ ఇంకేముంది, there is no ambiguity, Chandrababu గారే సీఎం, సమర్థుడు, అనుభవజ్ఞుడు, రెండు ఉన్న ఆయనే సీఎం అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారని ఏకపక్షంగా ఆయన ఇచ్చిన ప్రకటన తర్వాత కూడా చాలా రోజులుగానే ఆయన ఏం మాట్లాడాల. జనవరి ఇరవై ఆరు నాడు మాట్లాడారు. అది కూడా ఎప్పుడు మాట్లాడారు? తెలుగుదేశం చీఫ్ ఈ అరకు తర్వాత మండపేట నియోజకవర్గాల్లో తెలుగుదేశం పోటీ చేస్తుందని ప్రకటించిన తర్వాత ఆయన మాట్లాడుతూ, రాజోలు రాజానగరంలో మేము కూడా పోటీ చేస్తాం, ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటే మేము కూడా తీసుకుంటాం, పొత్తుల విషయంలో మనం పొత్తు ధర్మం పాటించాలని చెప్పకనే చెప్పారు. ఆయన చెప్పినా చెప్పకపోయినా రాజోలు రాజానగరం ఎలాగో జనసేన పోటీ చేస్తుంది, అది వేరే విషయం. ఇకపోతే ఇటువంటి ఈ తొందరపాటు వ్యాఖ్యలు ఇక మీద తెలుగుదేశం వైపు నుంచి గనక వస్తే సహించేది లేదనే బలమైన వార్నింగ్ పవన్ కళ్యాణ్ ఇస్తారు. ఫేజ్డ్ మేనర్లో వస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయన ఏం మాట్లాడట్లేదు, ఆయన చూసి చూడనట్టు వదిలేస్తున్నారు ఏమీ కాదు. చాలా ఖచ్చితంగా ఉన్నారు. ఆయనకు తెలుసు ఎప్పుడేం మాట్లాడాలో. ఎవరైనా తెలుగుదేశం నాయకులు శ్రేణులు నోరు పారేసుకుంటే వాటిని ఎలా కట్టడి చేయాలో కూడా ఆయనకు తెలుసు. ఫేజ్ వన్లో ఆయన అంతా విన్నారు. ఫేజ్ టూలో పిలిచి సుహృద్భావపూర్వక వాతావరణంలో మాడతారు. ఏమన్నా తేడాపాడా చేస్తే ఫేజ్ త్రీలో ఫేజ్ త్రీలో ఆయన చాలా బలంగా స్టెన్ వార్నింగ్ తెలుగుదేశానికి ఇస్తారు. పొత్తులో వెళ్తున్నాం, పొత్తులో వెళ్ళేప్పుడు పొత్తు ధర్మం పాటిద్దాం, పొత్తు ధర్మంలో భాగంగా మనం ఒకళ్ళ మీద ఒకళ్ళు వివాదాస్పద వ్యాఖ్యలు చేయొద్దు, మన ఉమ్మడి లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దె దించటం, తర్వాత మనం ఎలా వెళ్ళాలనేది బీజేపీ రోడ్ మ్యాప్ ఇస్తుంది. ఆల్రెడీ బీజేపీ రోడ్ మ్యాప్ తయారు చేసే ప్రయత్నంలో ఉంది. ప్రతి ఒక్క అంశము వాళ్ళు చంద్రబాబు గారితో మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారి నోటీస్లోనే ఉంది. ఆ ఉండి ఉన్న తర్వాతే బీజేపీ హైకమాండ్ చంద్రబాబు గారికి ఈ షరతులు విధించింది. అందులో చాలా షరతులు, వందకి తొంభై షరతులు తెలుగుదేశానికి సమ్మతం కావు. కానీ ఒక అనివార్యత, జగన్మోహన్ రెడ్డిని దించాలి అంటే ఒక అనివార్యత. రెండు, ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారి తూర్పుగోదావరి జిల్లా తూర్పుగోదావరి ఉభయ పశ్చిమ గోదావరి జిల్లాల పర్యటనలో భాగంగా తన స్ట్రెంత్ని ఆయన ఒకసారి అసెస్ చేసుకుంటారు. అక్కడ ఆ రెండు జిల్లాల్లో ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో తన స్ట్రెంత్ ఎక్కడెక్కడ ఉంది అసెస్ చేసుకుంటారు. అప్పటికే పొత్తుకు సంబంధించిన సీట్ల ప్రకటన కూడా ఏ సీట్లో ఎవరు పోటీ చేస్తారనేది ఆ రోజుకి ఖరారయ్యే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో ఎటువంటి డిలే ఉండదు. ఖరారైన తర్వాత ఆయన చేపట్టబోయే తొలి పర్యటన కాబట్టి చాలా ఉత్సాహపూరితంగాను పవర్ ప్యాక్డ్గాను ఉంటుంది. ఇది మనం గమనించాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ నియోజకవర్గాల పేర్లు ప్రకటించిన తర్వాత ఫలానా చోట జనసేన పోటీ చేస్తుంది, తెలుగుదేశం పోటీ చేస్తున్న తర్వాత ఎక్కడైనా అసమ్మతి స్వరాలు వినిపించటం, అలాగే తెలుగుదేశం పార్టీ రెబల్స్ని రంగంలోకి దింపటం, ఇలాంటివన్నీ కూడా ఆయన గమనిస్తూనే ఉంటారు, గమనిస్తారు. రెబల్స్ని ఆల్రెడీ తయారు చేసుకుంటున్న తెలుగుదేశం పార్టీ అని ఒక సమాచారం. ఎందుకంటే ట్వంటీ నైన్టీన్లో కూడా ఇలాగే చేశారు వాళ్ళు. బీజేపీకి సీట్లు ఇచ్చి చాలా చోట్ల రెబల్స్ని నుంచోబెట్టి బీజేపీ నుంచి గెలిపించిన వాళ్ళు కూడా తమకు అనుకూలం, కామినేని శ్రీనివాసు, విష్ణుకుమార్ రాజు వీళ్ళు పూర్తిగా తెలుగుదేశానికి అనుకూలంగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఒక్కళ్ళే ఒక్క రియల్ బీజేపీ క్యాండిడేట్ ఆ రోజున గెలిచింది పైడికొండల మాణిక్యాలరావు గారు, అది అందరికీ తెలిసిందే, ఆయన ట్రూ ఆర్ఎస్ఎస్. సో ఈసారి ఇలాంటి తిక్క వేషాలు తెలుగుదేశం వేస్తే అనుమతించడానికి అటు బీజేపీ కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ లేరు. బీజేపీ ప్యారలల్గా ఇంకొక ఫోర్స్ని పవన్ కళ్యాణ్ గారికి అటాచ్ చేస్తుంది. పూర్తిగా సంఘ నుంచి వస్తున్నారు వేరే రాష్ట్రాల నుంచి, తెలుగు రాష్ట్రాల మీద అవగాహన ఉండి తెలుగు భాష మీద అవగాహన ఉన్న వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి ఇంటెలిజెన్స్ యూనిట్గా అటాచ్ అయ్యి వస్తున్నారు. సో ఈ క్రమంలో తెలుగుదేశం వేసే ఎటువంటి వెర్రి వేషాలైనా బీజేపీ ఇమీడియట్గా పసిగడుతుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమి అధికారం చేపట్టాలి, అది బీజేపీ టార్గెట్. అండ్ జనసేన అని అయితే బీజేపీ లైన్ని కరెక్ట్గా అందిపుచ్చుకున్నారు. ఎటొచ్చి అటు ఇటు రెండు పడవల మీద కాళ్ళేసి రెబల్స్ని నుంచోబెట్టే కార్యక్రమాలు తెలుగుదేశం నుంచి ఉంటాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి, జనసేన అప్రమత్తంగా ఉండాలి. ప్రత్యేకించి జనసేన పోటీ చేసే స్థానాల్లో రెబల్స్ని టీడీపీ నింపే అవకాశాలు ఉన్నాయనేది బీజేపీ నుంచి అందుతున్న ఒక హెచ్చరిక. సో ఇది పవన్ కళ్యాణ్ గారు బహుశా అది కూడా ఆయన తన ఇంటెలిజెన్స్ యూనిట్ ద్వారా అది అసెస్ చేసుకోవటానికి, ఎడ్యుకేట్ చేసుకోవటానికి ఈ రెండు జిల్లాల పర్యటనలో కొంత సమయం కేటాయించే అవకాశం ఉంది. నిర్దిష్టమైన సమయం కేటాయించి ఎక్కడికక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఎలా ఉంటుందనేది ఆయన తెప్పించుకుంటారు. పూర్తిగా పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకత్వం మీద ఆధారపడకుండా పార్టీలోకి చొచ్చుకొని వస్తున్న వైసీపీ ఇంట్రూడర్స్, టీడీపీ ఇంట్రూడర్స్ అంటే వేరు వేరు లక్ష్యాలతోటి జనసేన డిస్టర్బ్ చేయడానికి వచ్చే వాళ్ళ ఈ చొరబాటుదారుల విషయంలో కూడా పవన్ కళ్యాణ్ చాలా అప్రమత్తంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఇదండి మొత్తానికి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి టూర్ షెడ్యూల్. చూడాలి ఎంత స్ట్రింజెంట్గా ఆయన వ్యవహరించబోతున్నారనేది.